విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈరోజు మోపాడ కృష్ణనాయుడు ప్రైమరీ స్కూల్ విద్యార్థులు ఎస్కోట సిఐ నారాయణమూర్తి ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలచే వంద అడుగుల జెండాను వన్ వే ట్రాఫిక్ నుండి దేవి జంక్షన్ వరకు జై భారత్ మాతాకి జై అనే నినాదంతో ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా M E O Mapada Lakshmi Ganapathi, correspondent and principal Babu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయనా? అందరికీ డెబ్బై ఎనిమిదవ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఎంకేఎన్ స్కూల్ వారి ఆధ్వర్యంలో పిల్లలతో వంద అడుగుల జాతీయ జెండా ర్యాలీ కార్యక్రమానికి పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం పిల్లల జీవితంలో మరుపురాని గుర్తులుగా ఉంటాయి. ఎంతో దేశభక్తిని వాళ్ళు పెంచి వాళ్ళ యొక్క బాధ్యతలను గుర్తు చేసే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. ఇదే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి పిల్లల్లోనూ మరియు ప్రజల్లోనూ దేశ నాయకుల పట్ల, దేశం పట్ల దేశభక్తిని పెంచుకొని మంచి ఉన్నతమైన పౌరులుగా ఎదగాలని కోరుకుంటూ.